నమస్తే అండి, welcome to my channel Nirmala Wonders. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది నిన్న ఉదయం తీసిన వీడియో అండి. మా కాలనీలో ఉన్న కనకదుర్గమ్మ టెంపుల్లో అమ్మవారికి అభిషేకం చేశారనమాట. అప్పుడు తీసిన వీడియో. అమ్మవారికి ముందు పంచామృతాలతో అభిషేకం చేశారండి. ఎవరికి తోచినంత వాళ్ళు పాలు, పెరుగు, తేనె, చక్కెర, పళ్ళ రసాలు, ఫ్రూట్స్ అవి తీసుకొచ్చిస్తారు.
నమః. నమో భవాయ చ రుద్రాయ నమ శర్వాయ నమ శివలే చ నమో నీలగ్రీవాయ నీలకంఠాయ నమ కవచనే చ యుక్తకేశాయ నమ సాక్షాయ చ శరదన్మనే చ గిరిశాయ పృష్టాయ చ పృష్టాయ చ నమో శుష్యాయ చ నిత్యాయ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమ పర్ణ్యాయ చ
పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి కుంకుమతో, పసుపుతో, గంధంతో అభిషేకం చేశారండి. ఈ అభిషేకం అనేది ప్రతి పౌర్ణమికి గుళ్ళో జరుగుతుందండి. అమ్మవారి అభిషేకం చూడటానికి కోసమని భక్తులు చాలామంది వస్తుంటారండి. రావటమే కాదు, ఎవరికి తోచినంత వాళ్ళకు సమర్పించుకుంటారు అమ్మవారికి.
జామయః యత్పురుషం యదరో తద్రామకల్పయన్నో ముఖం కిమస్య గోభావో రావో రూపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీదు బాహురాజన్యకృతः ఓరోతదస్య యద్వైషः పదిభ్యాగం శ్రోత్రో జాయత చంద్రమానసో జాతః చక్షోః జాయత ముఖాదంతశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యా ఆసీదంతరిక్షం తేరుష్ణోర్జం సమోర్తత.
అభిషేకం తర్వాత అమ్మవారికి అలంకరణ చేశారండి. మస్టర్డ్ ఎల్లో, వైలెట్ కలర్ కాంబినేషన్లో నేను అమ్మవారికి చీర సమర్పించుకున్నాను. చీర ఒకటి ఇవ్వం కాబట్టి చీర, గాజులు, పూలు, పళ్ళు, తులసిమాల ఇంట్లోనే అల్లుకొని తీసుకొని ఇచ్చాను అనమాట.
పంతులు గారు.
లక్ష్మీ అష్టోత్తరం, లలితా సహస్రనామం చదువుతూ అమ్మవారికి చామంతి పూలతో పూజ చేశారండి. మేము లేడీస్ మందరము బయట కుంకుమార్చన చేసుకున్నాము.
ఆపదాం భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లోకసేవరంగ గజానన లంబోదర యోగనాయకః యోగకేతుకనాదిక్షు హరిగజానన వక్రతుండ శూర్పకర్ణానేన.
కుర్యాత్ కటాక్షం కళ్యాణీ కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతనుతే జయ నీరాజకప్రియే చక్రబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ తన్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ దత్తన్మయీ చిన్మయీ తత్వ అతీతమయీ పరక్షరమయీ మాయామయీ శ్రీమయీ సర్వైశ్వర్యమయీ సదాశివమయీ మాం పాహి.
గట్టి కొట్టు. ఇదండి పౌర్ణమి రోజు అమ్మవారికి జరిగిన అభిషేకం పూజా కార్యక్రమం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my video అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Nirmala Wonders. నమస్తే అండి.